హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు కర్రీని చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఐదు ఉల్లిగడ్డల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాతకి ఒక వెల్లుల్లి గడ్డని ఇలా పొట్టు తీయకుండానే వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. హాఫ్ కేజీ గోరు చిక్కుడుకాయలు తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ గోరు చిక్కుడుకాయలకి ఐదు పెద్దవి ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇలా ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా చిట్పట్మన్న వెంటనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే వీడియో చూస్తూనే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు ఇదంతా చిట్పట్మన్న వెంటనే దీంట్లోకి గోరుచిక్కుడు కాయల్ని శుభ్రంగా కడిగి వేసేసుకుంటున్నాను. నేను గోరుచిక్కుడు కాయల్ని చేత్తోనే తుంచుకొని వేసుకుంటున్నాను. ఇదంతా ఆయిల్లో ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఈ గోరుచిక్కుడు కాయలు మంచి కలర్ వచ్చేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిగడ్డల్ని వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డల్ని మిక్సీకి వేసుకోవాలి. దీంట్లోకి నేను ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీకి అయితే వేసుకోకూడదు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, గోరుచిక్కుడుకాయలు ఇలా మంచి కలర్లోకి రావాలి. అప్పుడైతేనే గోరుచిక్కుడుకాయలు బాగా మెత్తబడి ఉంటాయి. మనం వేసిన ఆయిల్ అంతా పీల్చేసింది గోరుచిక్కుడుకాయలు. మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్నంతా దీంట్లోకి వేసేసుకోవాలి. మిక్సీలోకి కొన్ని నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని కూడా దీంట్లోకి వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం సైజ్ మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ గోరుచిక్కుడు కర్రీ చేసేటప్పుడు స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అద్భుతం అసలు. ఈ గోరుచిక్కుడు కర్రీ కూడా ఇంకా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చూపించినట్టుగానే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ గోరుచిక్కుడు కర్రీ నచ్చింది అంటే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వంటల వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది.